Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా తిరుపతి కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాము. ఇప్పుడే మన కలెక్టర్ కార్యాలయం ముందుగా ధర్నా చేశారు. ఆడ హాకర్స్ మొత్తం తోపుడు బండ్ల వ్యాపారస్తులు అందరూ కూడా మామూలుగా ప్రభుత్వం ఉపాధి కల్పించి వాళ్ళకి రక్షణ కల్పించాల్సింది, కనీస జీతాలు ఇవ్వాలి. అయితే వాళ్ళు బతుకు తెరువు ఎత్తుక్కొని వాళ్ళు పని చేసుకుంటా ఉంటే వాళ్ళ బతుకు తెరువు లేకుండా చేసే పరిస్థితి వచ్చింది. అందుకోసం తిరుపతి నగరంలో ఎవరు తోపుడు బండ్లు తోయకూడదంట. కాబట్టి దాని మీద ధర్నా చేస్తూ దాదాపు ఈ మధ్యకాలంలో వారం రోజులుగా ఈ పోరాటంలో ఉన్నారు. ఈ వారం రోజులకి ఎవరు కూలిస్తారు, వాళ్ళకి ఏమైనా వేరే పని ఏమైనా కల్పిస్తారా? ఆ విషయాలంతా ప్రభుత్వం చెప్పాలి. అందుకోసమే కలెక్టర్ దగ్గరికి వచ్చినారు వీళ్ళందరూ. ఇక్కడ మొత్తం సిపిఎం సంబంధించి వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తాం. సిపిఎం కార్యదర్శి వందవాసి నాగరాజు గారు, అదేవిధంగా సిఐటికి సంబంధించిన కార్యకర్తలు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరూ తోపుడు బండ్లకు సంబంధించిన నాయకత్వం కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి వాళ్ళతో ఇక్కడ వాళ్ళతో అందరితో మాట్లాడుతాం నేరుగా. ఏం అసలు వీళ్ళ సమస్య ఏంది, ఎందుకు ఈ ప్రభుత్వం ఇట్లాంటి నిర్ణయం తీసుకునింది అనే విషయం ప్రజలందరికీ కూడా అర్థం కావాలి కదా. ప్రజల దగ్గరికే పోయి కూరగాయలు అవన్నీ కూడా సరఫరా చేస్తా ఉంటే దాన్ని అడ్డుకుంటా ఉంది ప్రభుత్వం. చాలా దుర్మార్గంగా ఉంది కదా. చెప్పండి సార్, ఏం విషయం?
ఈరోజు తిరుపతి నగరంలో ఎక్కడా లేని పద్ధతిలో తమ మనుషులను పెట్టుకొని అక్కడ ఇప్పటికే తరతరాలుగా వ్యాపారం చేసుకొని బతుకుతున్న వాళ్ళ యొక్క బతుకుల్ని ఛిద్రం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా ఎమ్మెల్యే దానికి సపోర్ట్గా కమిషనరు, ఒక చట్టం ఉన్నది, దానికి ఒక వాళ్ళకి గుర్తింపు కార్డులు ఉన్నాయి, వాళ్ళ దగ్గర పన్నులు వసూలు చేస్తున్నారు. మున్సిపాలిటీ బలవంతంగా చేస్తున్నారు, కొన్ని అక్రమంగా చేస్తున్నారు. కోట్ల రూపాయలు వాళ్ళు చేస్తున్నారు. భక్తులకి దారి చూపించేది, భక్తులకి ఒక తాజా ఆహార పంటల్ని, పండ్లని అన్నింటినీ అందిస్తున్న వీళ్ళని ఈ రకంగా హింసించడం అనేది సరైనది కాదు. దీంతో ఇక్కడ వచ్చి తిరుపతి అంటే బాగా మాకు ప్రేమ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు నా విలువేలు పడ్డారు, ఇక్కడికి వచ్చి అన్ని రకాలైన చేస్తున్నారు. వాళ్ళందరూ ఈ రకమైన దుర్మార్గాలు ఎందుకు అడ్డుకోవడం లేదో అర్థం కావట్లేదు. సిపిఎంగా మేము చెప్తున్నాం, వాళ్ళకి చాలా న్యాయమైంది, చాలా చాలా సమంజసమైంది. వాళ్ళు ఏ ట్రాఫిక్కి ఇబ్బంది కలిగించడం లేదు, ఏ ఒక్క ట్రాఫిక్ వాళ్ళు కూడా దానికి వాళ్ళకి ఫిర్యాదు చేయలేదు. వాళ్ళు చాలా ప్రశాంతంగా జరుగుతున్న దాని మీద అలజడి సృష్టించడానికి, తిరుపతి లాంటి నగరంలో భక్తులకి ఏ దిక్కు లేకుండా చేయడానికి ఈ రకమైన ఇబ్బంది కలిగిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు.
నేరుగా మీరు ఎమ్మెల్యేని కలిసారా?
నేరుగా కలిశారు.
ఏం చెప్పారు?
కలిస్తే మేము ఆహార పంటలో ఏమైనా కల్తీ జరిగిపోయి ఇబ్బంది అయిపోతుందేమో అని చెప్పి ఆకర్సు తాజా వార్తలు వేడివేడిగా కట్టే వాళ్ళకి వస్తే అవి కాదు, మేము ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేస్తాను. ఏంది ఆయన ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసేది? ఎవరికి ఇది చేస్తారు? ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసినప్పుడు చూద్దాం, అక్కడ ఆకర్ష ఎంతమందికి కల్పిస్తావు, ఏం చేస్తావు, వాళ్ళ బతుకు ఇష్టం అంతా లేదనేది. అవి కాకుండా ఫుడ్ కోర్టు ఓటీ చేస్తావు, పండుకి ఏం కోర్టు ఏర్పాటు చేస్తావు? పండు కోర్టు, ఫ్రూట్ కోర్టు ఏర్పాటు చేస్తావా? లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ కూరగాయల మార్కెట్ ఉంది కదా, మార్కెట్లో వాళ్ళు చిన్నది తోసుకుంటా వచ్చి కొంచెంసేపు ఉంటారు, పోతా ఉంటారు, మూవ్ అయిపోయే పరిస్థితి. తోపుడు బండ్లు వ్యాపారాలు ఈ విధంగా ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదు. ఆ చేసిన ఆరోపణ కూడా ఆయన ఏ మనతో చేశాడు? అసలు మనిషిని మంత్రిని మతుడిని మాట్లాడుతున్నారా, మతి లేకుండా మాట్లాడారు, అర్థం కావడం. ఆ రకంగా కలిసి పెద్ద పెద్ద హోటల్ వాళ్ళు మురగబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టి చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ వచ్చింది.
రోగాలు
బొద్దింకలు రోగాలు వచ్చినాయి నేరుగానే విజిట్ చేసి PS4లో చూశారు కదా ఎంత దుర్మార్గం చేశారు.
చూశారు కదా.
అందువల్ల ఇట్లాంటి వాటి మీద పడాల్సింది పోయి చిన్న బతుకుల మీద పడడం కరెక్ట్ కాదు. ఇది వీధి వ్యాపారుల మీద చేస్తున్న దుర్మార్గం వెంటనే ఆపాలి. వాళ్ళకందరికీ కూడా ఎక్కడ గుర్తింపు కార్డులు ఇచ్చారు, లోన్లు ఇవ్వాలి, వాళ్ళని ఆదరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఇప్పుడు జేసీ గారికి ఫిర్యాదు చేశాం. జేసీ గారు వెంటనే కమిషనర్ గారికి పంపించి మేము పరిష్కారం చేస్తామని చెప్పారు. అది కాకపోతే చాలా ఉధృతంగా ఈ పోరాటం జరుగుతుందని మాత్రం మేము సిపిఎంగా వాళ్ళకి మద్దతు ఇస్తున్నాం. వాళ్ళ వెంట వాళ్ళు చేసిన న్యాయమైన పోరాటం మా మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.
ఇదండి విషయము. మొత్తం మీద ఉపాధి కల్పించి వేరే ప్రత్యామ్నాయం చూపిస్తాము, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఫుడ్ కోర్టు ఏర్పాటు చేస్తాం, ముందే ఏర్పాటు చేసి వాళ్ళ కిందకి పని చూపించి ఆ తర్వాత రద్దు చేయడానికి ప్రయత్నం చేయాలి. కానీ దుర్మార్గంగా మొదట రద్దు చేయడం ఏంది అని చెప్పి సిపిఎం సంబంధించిన కార్యకర్తలు జిల్లా కార్యదర్శి గారు డిమాండ్ చేస్తున్నారు. మనం మిగతా అసలు నిజంగా ఈ పనిలో ఉండి ఈ బాధలంతా అనుభవిస్తున్నారు, రోజు అనుభవిస్తూ ఉండే వాళ్ళతో మాట్లాడతాం. ఇప్పుడు ఎవరు ఇక్కడ ఉపాధి తోపుడు బండ్లకు సంబంధించిన మీ పేరేం పేరు చెప్పండి.
సార్ నా పేరు వెనిలా సార్. మేము తోపుడు బండ్లు వ్యాపారస్తులు.
చెప్పండి.
మేము దాని మీదే మా పిల్లల్ని చదివించుకుంటున్నాము. ఒక పూట అన్నం కూడా మాకు దాని ద్వారానే మాకు గడుస్తున్నాం సార్. మమ్మల్ని అందరూ ఈరోజు కూడా వచ్చి ఒక్కొక్క బండ్లు మేము మున్సిపాలిటీ వాళ్ళు, మేము కమిషనర్లు, మేము ఎమ్మెల్యేలు, మా తరపున మేము బండ్లు పెట్టించుకోవాలి, మీరు బండ్లు తీసేయండి అని మమ్మల్ని ఎట్లంటే నోటికొచ్చినట్టు మాట్లాడడము, మమ్మల్ని తిట్టడము, బండ్లు అంతా కూడా ఇంచేస్తున్నారు సార్. మా పరిస్థితి ఏమి?
దుర్మార్గంగా చేస్తున్నారు.
మాకు న్యాయం చేయండి సార్.
ఎట్ట బతకాలండి?
తోపుడు బండి వాళ్ళకి సార్ మేము ఎట్ట పట్టుకోవాలి సార్?
తోపుడు బండ్లు పగలు కొట్టేస్తే ఎవరు ఇస్తారు ఇవన్నీ?
30,000 సార్ ఒక బండి చేయాలన్నా. మాకు చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు సార్.
ఎన్ని బండ్లు పగలు కొట్టేసినారు వాళ్ళు?
దగ్గర దగ్గర ఇప్పుడు మా దగ్గర అయితే ఒక 4 బండ్లు తోసేస్తారు సార్. అలిపిరి మున్సిపల్ పార్క్ మొత్తం అంతా కూడా ఎత్తిపిచ్చేస్తారు సార్. మేము ఎండనక వాననక ఈ దుమ్ములంతా మేము రోగాలు వచ్చినా కూడా మా ఇబ్బందులు మేము పడుతున్నాం సార్. మేము సరుకులు తెచ్చుకోవాలన్నా మాకు వందల్లో రావడం లేదు సార్, వేలలో పెడితేనే మాకు సరుకులు వస్తున్నాయి సార్.
వస్తున్నాయి.
సరుకుల్లో కూడా అమ్మా మీరు న్యాయంగా వచ్చి ఎత్తండి అని చెప్పట్లేదు సార్. మా సరుకులు అన్నా కూడా రోడ్ల మీద తోసేస్తున్నారు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
దుర్మార్గంగా చేస్తున్నారు, మంచి పద్ధతి కాదండి. కామన్ మ్యాన్ వాయిస్ డిమాండ్ చేస్తాను, వెంటనే మార్చుకోవాలి పద్ధతి. ప్రజల మీద, చిన్న చిన్న వ్యాపారస్తుల మీద ఏందండి దౌర్జన్యమా?
ఓట్లు అడిగేటప్పుడు మాత్రము మీకు న్యాయం చేస్తాము, మీకు మేము అండుంటాం తోడుంటాం అంటారు సార్. మాకు ఇప్పుడు ఎవరు అండలేదు. సిఐటి వాళ్ళు యూనియన్ మాకు సార్ వాళ్ళు మాకు సపోర్ట్గా ఉన్నారు సార్.
సపోర్ట్గా నిలబడుతుంది,
మేము ఎలా బతకాలి సార్? మేము వచ్చింది ఇప్పుడు 10 మంది ఉన్నాం సార్. బయట చూడండి సార్, మేము ఎండలో మేము ఎంతమంది అవస్థపడుతున్నామో.
గట్టిగా ఉన్నారు.
మాకు న్యాయం కావాలి సార్. మేము ఈ తోపుడు బండ్ల వల్లే సార్ మా పిల్లలు చదివించుకుంటున్నాము. మా ఇళ్ళల్లో కూడా మేము చదువుకున్న వాళ్ళు ఉన్నాం, చదువులేని వాళ్ళం సార్. మా భర్తలు అన్నా కూడా తాగుబోతులుగా ఉన్నారు సార్. అలాంటి విషయంలో మేము ఆడవాళ్ళుగా ఉండి ముందుకొచ్చి మా ప్రయత్నంలో మా కష్టంలో మేము బతుకుతున్నాం సార్. మా బ్రతుకులు అంతా కూడా ఇట్లా చేస్తున్నాం.
ఓకే
మాకు న్యాయం కావాలి సార్.
ఓకే. మొత్తం మీద మనం చూస్తే అసలు వందలాది మంది తిరుపతి పట్టణంలో, నగరంలో ఈ ఉపాధి మీద, తోపుడు బండ్ల మీద తోసుకుంటూ కూరగాయలు రకరకాల వస్తువులు అమ్ముకుంటూ బతుకుతున్నారు. ఈ తోపుడు బండ్లే లేకుండా చేయాలని చెప్పేసి కుట్ర చేస్తుంది ప్రభుత్వం. ఇది తగదని చెప్పేసి ఆ నేరుగా పనిలో ఉన్న వాళ్ళు మనకు చెప్పుకోరావడం కనబడుతుంది.